రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. అసాధ్యం అనుకున్నవి సుసాధ్యం అవ్వడానికి క్షణం కూడా పట్టదు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అదే జరగబోతుంది. మన్మధుడు నాగార్జున త్వరలో వైసీపీ తీర్థం పుచ్చుకోనున్నారు. రేపో మాపో మీడియా ముందుకొచ్చి తన మనోభిష్టాన్ని తెలియజేస్తారని వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. నిజానికి అక్కినేని నాగార్జున ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నారంటూ గత ఎన్నికల సమయంలో కూడా విస్తృతంగా ప్రచారం జరిగింది. కానీ అది కార్యరూపం దాల్చలేదు. ఇప్పుడు మళ్లీ ఎన్నికల సంవత్సరం దగ్గర పడుతుండటంతో సహజంగానే నాగ్ మీదకు దృష్టి మళ్లింది. టాలీవుడ్ కింగ్ మనసులో మాట ఎలా ఉన్నా నాగార్జున Political News వెనక ఓ పెద్ద చెయ్యే ఉందన్న ఊసు బలంగా వినిపిస్తుంది. ఈ వార్తలో కొంతవరకు నిజముండొచ్చు అని అందరూ భావిస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ టీడీపీ నేతలు నాగార్జునకి సంబంధించిన భూములపై వీలు చిక్కినప్పుడల్లా నోరు పారేసుకుంటున్నారు. ఈ విషయం నాగార్జునకు చిరాకు తెప్పిస్తుంది. సో తన వ్యాపార సామ్రాజ్యం కాపాడుకోవాలి, విమర్శలకు బుద్ధి చెప్పాలి అంటే పొలిటికల్ సపోర్ట్ కావాలి. అందుకే నాగ్ లోటస్ పాండ్ వైపు అడుగులు వేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. అటు జగన్ పార్టీలో సినిమా ఫ్లేవర్ తక్కువ, సో వారు కూడా నాగ్ వస్తే ఘనస్వాగతం పలుకుతారనే చెప్పాలి. అఖిల్ సరసన పలానా హీరోయిన్ నటిస్తుందట, అఖిల్ తదుపరి సినిమా పలానా డైరెక్టర్తోనట అంటూ వచ్చే గాసిప్స్ ని అక్కినేని నాగార్జున సోషల్ మీడియా వేదికగా ఖండించేస్తున్న విషయం విదితమే. Not true అంటూ ఆయా గాసిప్స్ ని నాగార్జున ఖండించాడు. ఇదంతా సినిమా గాసిప్స్ వ్యవహారం. మరి పొలిటికల్ గాసిప్స్ పరంగా వచ్చిన దీనిపై నాగ్ ఎందుకు స్పందించడం లేదు అంటే ఈ వార్తలో నిజమున్నట్టేనా అన్న అనుమానం కలుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.